హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world చూస్తున్న రెసిపీ వచ్చండి మిరియాల రసం అండి. ఇది చికెన్ ఫ్రైలో కానీ ఏదైనా ఫ్రై ఐటెంలో కాంబినేషన్గా కానీ, జలుబు జ్వరం ఇలా త్రోటుగా ఉన్నప్పుడు కానీ ఇలా మనం చారు అనేది ప్రిపేర్ చేసి ఇస్తే చాలా బాగుంటుంది. ముందుగా మనకు కావాల్సినవి జీలకర్ర, మిరియాలు, ఉప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలండి. ఇవన్నీ కొంచెం మిక్సీలో కానీ దంచి పెట్టుకుని కచ్చాపచ్చగా అయితే మనం నూరి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దానిలో పోపు దినుసులు అనేది వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం దాంట్లో కొంచెం వేసాం కాబట్టి దీనిలో కొంచెం వేసుకోవాలి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత మనం దీనిలో కరివేపాకు అనేది కూడా వేసుకుందామండి. తర్వాత కొంచెం పసుపు అనేది కూడా వేసుకుని కొంచెం మెంతుల పొడి చేసుకుని ఉంచుకోవాలండి. నేనైతే ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటాను. మెంతి పొడి కూడా కొంచెం వేసుకుని తర్వాత ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది వేగే లోపల మనం చింతపండు అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది మనం తీసి నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలండి రసం అనేది. తర్వాత పచ్చిమిర్చి అనేది ఒకటి రెండు వేసుకోవచ్చండి, లేదా మీరు వద్దు అనుకుంటే వదిలేసేయండి. ఎండుమిర్చి వేసాను కాబట్టి నేనైతే వేసాను. తర్వాత ఒక పండిన టమాటా ఒక్కటైతే సరిపోతుందండి. ఈ విధంగా ఒక టమాటా అయితే వేసుకుని ఒక టూ మినిట్స్ అది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మూత అనేది పెట్టుకుని ఈ విధంగా మగ్గబెట్టుకోవాలండి. ఇది మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం దీనిలో రసం పౌడర్ అనేది అర స్పూన్ అదే వేసుకోవాలి. మనమైతే ఆల్రెడీ చేసి పెట్టాం కదా, అందుకని ఎక్కువ అవసరం లేదండి. నార్మల్గా ఇలా వెల్లుల్లిపాయ అదంతా దంచుకోకుండా రసం పొడి వేసుకుంటాను అన్నా కానీ వేసుకోవచ్చండి. కానీ అలా మిరియాలు అవన్నీ దంచడం వల్ల మొత్తం రసం మిరియాల రసం అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొత్తిమీర కాడలు అనేది వేసుకోవాలండి. చారుకి అనేది కొంచెం టేస్ట్ అనేది ఇంకా యాడ్ అవుతుంది. ఈ విధంగా మొత్తం అనేది మగ్గ పెట్టుకుని మనం ముందుగా నానబెట్టి రసం తీసుకున్న చింతపండు రసం అనేది దీనిలో వేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం వేసుకుని పులుపు ఉప్పు అనేది చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ మిరియాలు అది ఇదంతా వేసుకోవాలి దీనిలో. తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చారు అనేది మరగబెట్టుకుంటే మిరియాల రసం అనేది రెడీ అయిపోయిద్దండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసారు కదండి, ఈ విధంగా మనం ఎంతైతే రసం మనం పెట్టాలనుకుంటున్నామో దాని క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఇలా మొత్తం మరిగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఫైనల్గా దానిలో సర్వ్ చేస్తే సరిపోతుందండి. మిరియాల రసం అనేది రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.